నేను మాట్లాడబోయే టాపిక్ మీ అందరికీ ఇంట్రెస్టింగ్ అయిన టాపిక్ ఉంటుంది, అద్భుతమైన టాపిక్ ఉంటుంది. దాని ముందర మీరందరూ డిఫరెంట్ ఏజ్ గ్రూపులు కాబట్టి మీరందరినీ ఇప్పుడు ఎల్కేజీ పిల్లల్ని చేసేస్తాను. మీరు రెడీయా? ఎందుకు ఎల్కేజీ పిల్లలు అంటే వాళ్ళు నేర్చుకున్నంత బాగా ఎవరు నేర్చుకోరు. కులం ఉండదు, మతం ఉండదు, ఆడు ఉండదు, మగ ఉండదు. ఎవరు కనిపిస్తే వాడు భుజం చుట్టూ చేసి నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తారు. రెండు నిమిషాల్లో ఏది ఇస్తే వాళ్ళు కళ్ళు తుడుచుకుని ఓకే అని చెప్పి ఏడుపు మానేస్తారు కదా. మీరందరూ ఎల్కేజీ పిల్లలు అవుతారా? Are you all ready? Super. When I say you are L K G students, I will become L K G teacher కదా. నేను క్లాస్ రూమ్లోకి వచ్చి గుడ్ మార్నింగ్ కిడ్స్ అంట, మీరేమనాలి? Very good. Shall I start the lesson? Excellent. A for చంపేశారు, నా మనసు దోచేశారు నిజంగా. ఎంత వండర్ఫుల్ అసలు, ఇంత చిన్నప్పటి. Very good. Will continue. A for, B for, C for, D for, E for, F for, G for gun, H for N, I for ice cream. My dear friends, ఎంతకాలం ఇది చెప్తాం? అమ్మ ఒక ప్రతిరోజు మనకి ఒకటే వంట వండి పెడితే మనకి ఇష్టం ఉండదు. అదే రెస్టారెంట్కి రెండు మూడు సార్లు వెళ్ళాలంటే మనకి ఇష్టం ఉండదు. మనకిష్టమైన హీరో అదే హీరోయిన్తో రెండో సినిమాలో కలిసి యాక్ట్ చేస్తే వీడికి దప్ప ఎవడు దొరకలేదా అని కామెంట్లు. మనకు మాత్రం ఎప్పుడు జీవితాంతం A for apple, B for ball. కొద్దిపాటి తేడా మన ఆలోచన విధానంలో వస్తే పెద్ద తేడా మన జీవన విధానంలో వస్తుంది. కొద్దిపాటి తేడా. ఎలాంటి తేడా మీకు చెప్తాను నేను. మీరందరూ ఏ ఫర్ యాపిల్ అన్నారు. యాపిల్ అంటే పండే కదా, తినే పండే కదా, రాఘవేంద్రరావు గారు హీరోయిన్ మీద కొట్టే పండే కదా, అదే కదా యాపిల్ అంటే. నేను కూడా ఏ ఫర్ యాపిల్ అంటున్నాను, అయితే అది పండు కాదు, ఐఫోన్, గ్యాడ్జెట్. అప్పుడు ఏమవుతుంది equation? A for apple, B for Bluetooth, C for chat, D for download, E for email, F for Facebook, G for Gmail, H for H P, I for Instagram. చిన్నపాటి తేడా అంతే. అదే ఏం తీసుకెళ్ళి మనం ఒక సినిమా యాక్టర్కి అట్రిబ్యూట్ చేస్తే A for Allu Arjun, B for Balakrishna, C for Chiranjeevi, D for Daggubati Rana. చిన్నపాటి తేడా అంతే. అదే ప్లేస్ని మనం ఒక అదే ఏని మనం ఒక ప్లేస్కి అట్రిబ్యూట్ చేస్తే A for Anakapalli, B for Bellampalli, C for Chintalapalli, D for Dullapalli.
చిన్నపాటి తేడా. అదే మీరందరూ చెప్పిన A for apple, apple as a fruit, పండులానే తీసుకుందాం. అప్పుడేమవుతుంది? A for apple, B for Bada apple, C for Chota apple, D for Dusra apple, E for ఎవరిది యాపిల్, ఎఫ్ ఫర్ ఫ్రీగా వచ్చిన యాపిల్, గమ్మత్తైన యాపిల్, హమారా యాపిల్, ఇంద తీసుకో యాపిల్, జివ్వకో యాపిల్, కత్తిలాంటి యాపిల్, లవ్లీ యాపిల్, మధురమైన యాపిల్, నీకోసమే యాపిల్, ఒకే ఒక్క యాపిల్, పసందైన యాపిల్, క్వాలిటీ యాపిల్, రుచికరమైన యాపిల్, సబ్సే అచ్చా యాపిల్, తీయనైన యాపిల్, ఊరించే యాపిల్, వెరీ టేస్టీ యాపిల్, వారేవా apple, excellent apple, your doctor apple, Jabardasth జర తినమ్మ apple. My dear friends, life is not a computer function which says control C and control V. Copy paste చేయడానికి మన జీవితం కంప్యూటర్ ఫంక్షన్ కాదు. It need to be momentous, it needs to be ప్రతి సెకండ్ కూడా అనిర్వచనమైన ఆనందభరితమైన ఒక క్షణంలాగా మనకు కనిపించాలి. ఈరోజు ఇక్కడికి నేను వచ్చానంటే అది తిట్టుకుంటూ రావచ్చు, ఆనందంగా రావచ్చు, my choice. నేను ఆనందంగా వచ్చా, మా ఆవిడ నేను ఇద్దరం కలిసి వచ్చాం, వస్తూ కబుర్లు చెప్పుకుంటూ వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రాంగణంలో మిమ్మల్ని కలుస్తాం, ఓ రౌండ్ కొడతాను, చూస్తాను, మళ్ళీ వెళ్తాను. ప్రతిదీ కూడా మీ జీవితంలో రెండు చాయిస్ ఉంటాయి, ఇష్టపడి పనిచేయటం, కష్టపడి పనిచేయటం. మనం కనుక మన జీవితాన్ని ఇష్టపడి పనిచేయటం మొదలు పెడితే ప్రతి నిమిషం కూడా ఆనందభరితంగా ఉంటుంది, ఉత్సాహభరితంగా ఉంటుంది కదా. మీరు జస్ట్ చెప్తాను, మన బ్రెయిన్లో రెండు ఫ్యాసెట్స్ ఉంటాయి, ఎడం చేతి భాగం, కుడి చేతి పక్క భాగం. ఈ ఎడం చేతి పక్కన ఉన్న బ్రెయిన్ ఏం చేస్తుందంటే ట్రాన్సాక్షనల్, పదే పదే చేయటం వల్ల చేసిన పనినే చేసి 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 అది మన ఒక కంఫర్ట్ జోన్లో పెట్టి ఆ పని మనం చేస్తూ ఉంటాం. ఉదాహరణకి మీరు స్కూటర్ నడుపుతూ ఉంటారు, మైండ్ ఎక్కడో ఉంటుంది, అయినా బ్యాలెన్స్ పోదు. లెఫ్ట్కి ఎక్కడ తీసుకోవాలి అక్కడ తీసుకుంటారు, రైట్ ఎక్కడ తీసుకోవాలో ఇంటికి వచ్చేసి ఆగుతారు. అక్కడ అమ్మ వంట చేస్తూ ఉంటుంది, వంటలక్క చూస్తూ ఉంటుంది, అయినా వంట పాడు కాదు. ఇవన్నీ చేసిన పనులు చేసే చేయటం వల్ల నన్ను ఎవడో అర్ధరాత్రి పన్నెండింటికి లేపి ప్రదీప్ సార్ పన్నెండో ఎక్కని చెప్పండి సార్ అంటే ట్వెల్వ్ వన్ జా twelve twenty four thirty six forty eight sixty seventy two eighty four ninety six one nought eight one twenty అని అనర్గళంగా చెప్పేస్తా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చేస్తున్నా కాబట్టి కదా. ఇది లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ చేస్తుంది. రైట్ సైడ్ బ్రెయిన్ ఏం చేస్తుందంటే ట్రాన్స్ఫర్మేషనల్, కొత్త రకంగా ఆలోచింపేలాగా చేస్తుంది. ఇది ఇలాగే ఎందుకు చేయాలి, ఇంకో రకంగా ఎందుకు చేయకూడదు అని మనల్ని ప్రశ్నిస్తుంది. సూర్యుడు ఉదయిస్తే దాన్ని సూర్యోదయం అంటారు, చంద్రుడు ఉదయిస్తే దాన్ని చంద్రోదయం అంటారు, కానీ ప్రశ్న ఉదయిస్తే దాన్ని జ్ఞానోదయం అంటారు. The power of wisdom, the seed is the question. మన్ని మనం ప్రశ్నించుకోవాలి, నేను ఈ పని చెయ్యాలా, ఇలాగే చెయ్యాలా, ఇప్పుడే చెయ్యాలా, ఎప్పుడైనా చేయొచ్చా, అసలు చెయ్యాలా వద్దా, ఈ చేసిన వల్ల నాకేంటి లాభం, వీళ్ళతోనే చేయాలా, ఇంకెవరితో అయినా చెయ్యాలా అని మనము ముందు మనకు మనం ప్రశ్నించుకునేలా చేస్తుంది రైట్ సైడ్ బ్రెయిన్. లేకపోతే గుడ్డెద్దు చేల్లో పడ్డట్టు వెళ్ళిపోయి పటపట పటపట మనం పనులు చేసుకుంటూ ఉంటాం. తర్వాత రెండేళ్ళు వేస్ట్ అయిపోయినా, ఏడాది వేస్ట్ అయిపోయింది, రెండు గంటలు వేస్ట్ అయిపోయినాయి, వీడింట్లో బర్త్డే పార్టీ అని ఇక్కడి నుంచి మనం వెళ్ళి వచ్చేటప్పటికి హాఫ్ డే వేస్ట్ అయిపోయింది అని తర్వాత బాధపడుతూ ఉంటాం.
The power of question మీకు వచ్చిందంటే మీరు జీవితంలో ఎంతో మార్పు చేయొచ్చు. దాని వాల్యూ ఒక క్వశ్చన్ విలువ చూడండి. ఇలాగే ఎందుకు సినిమా తీయాలి, ఇంకో రకంగా ఎందుకు తీయకూడదు అని రాజమౌళి అనుకుంటే బాహుబలి పుట్టింది. బాహుబలిని ఎందుకు తీయాలి, ఇంకో రకంగా ఎందుకు చూడకూడదు? ఒక చిన్నపాటి ఆలోచన. ఎక్కడో పుట్టిన కొమరం భీము, ఎక్కడో పుట్టిన అల్లూరి సీతారామరాజు ఇద్దరు ఒకేసారి పుట్టుంటే, ఒకే శత్రుతో ఒకే టైంలో కొట్లాడుంటే ఏంటి అని ఒక చిన్న ఆలోచన త్రిబుల్ ఆర్ సినిమా తీసుకొచ్చి తొమ్మిది వందల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఆస్కార్లు తీసుకొచ్చింది. దానికి ఎక్కడి నుంచి మొదలైంది? ఆలోచన నుంచి పుట్టింది, ప్రశ్న నుంచి మొదలైంది. మనం ఫస్ట్ మనని మనం ప్రశ్నించుకోవటం మొదలు పెట్టాలి. ఆ ప్రశ్న నుంచే ప్రగతికి పునాది అవుతుంది, ఆ ప్రశ్న నుంచే ఎదుగుదలకి బాట అవుతుంది, ఆ ప్రశ్నే మనం పైకి వెళ్ళటానికి నిచ్చెన అవుతుంది. ఆ ప్రశ్నే లేని రోజున మనం కేవలం పులి పులి స్టాప్లు పెట్టి సెంటెన్సెస్ మాత్రం అయిపోతాం. నా టాపిక్ ఈ రోజున like, share and subscribe you. మీరు ఎన్నో ఎంతోమంది పోస్టులు పెడుతూ ఉంటే ఫేస్బుక్లోనూ ఇక్కడక్కడ లైకులు కొడుతూ ఉంటాం. అబ్బా ఎంత బాగుంది పోస్టు, లైకులు కొడుతూ ఉంటాం, షేర్లు చేస్తూ ఉంటాం, వాడి ఛానల్ పెడితే గంట కొట్టి మనం సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటాం. నేనేం చెప్తా అంటే పిచ్చోళ్ళలారా, ఫస్ట్ మిమ్మల్ని మీరు లైక్ చేసుకోండి. మీరు పెట్టిన పోస్ట్ని ప్రపంచం లైక్ చేయాలి, మీరు పెట్టిన ఛానల్ని ప్రపంచం సబ్స్క్రైబ్ చేయాలి, మీరు పెట్టిన థాట్స్ని ప్రపంచం షేర్ చేయాలి. First like, share and subscribe you అని నేను చెప్తున్నాను. మనం అనే కథకి నేనే హీరో, అవునా కదా? మీరు అనే కథకి మీరే హీరో. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను చిరంజీవి గారిని కాలేను. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను చిరంజీవి గారిని కాలేను. నాకంటే పెద్ద యాక్టరు, మెగాస్టారు, చాలా గొప్ప ఎత్తుకు వెళ్ళిపోయాడు ఆయన. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను చిరంజీవి గారిని కాలేను. కానీ ten thousand percent guarantee Chiranjeevi గారు కూడా ప్రదీప్ కాలేరు. ఆయన్ని నేను తక్కువ చేసి మాట్లాడతలా, ఎవరిని తక్కువ చేసి మాట్లాడతలా. ఆయన చాలా గ్రేట్ పర్సనాలిటీ. నాతో కూడా మీరు పోల్చుకోవాల్సిన అవసరంలా. మీరు అనబడే కథకి మీరే హీరో, మీరే హీరోయిన్, మీ కథలో మీరే ఉంటారు. కాబట్టి మీరు ఎవరి గురించి ఆలోచించక్కల్లా, మీ గురించి మీరు ఆలోచించడం మొదలెట్టండి. అదే నా ప్రజెంటేషన్ యొక్క అర్థం. Like, share and subscribe you. నేను అద్దం ముందు నుంచి అరే ప్రదీప్ సిక్స్టీ త్రీ ఇయర్స్ ఇంకాను you are still rocking అని నాకు నేను అనుకోపోతే ఎవడంటాడమ్మా? ఎవడని అంటాడా? నేనేమన్నా రజనీకాంత కొట్టు దడగట్టు డ్యాముని పడగట్టు అని వెనక నుంచి పాటలు రావడానికి? ఎవ్వడు రాడు. నువ్వు పడిపోయినప్పుడు ఆఖరికి నీ నీడ కూడా నీ తోడు ఉండదు. నువ్వు ఒక్కడవే నీ తోడుంటావు, గుర్తుపెట్టుకో. ఎవ్వడు ఉండడు నీ తోడు. నీకు నువ్వే సైన్యం, నీకు నువ్వే సైన్యం, ఇంకెవ్వరు తోడు రారు. One is an army, two is a crowd. ఒక్క మంచి చాలు మన సైన్యం. ఇంకోటి ఎవడొచ్చినా మన థాట్స్ని డిస్టర్బ్ చేస్తాడు. మీరు హాయిగా పుస్తకం చదవాలనుకోండి, పక్కవాడు వచ్చి ఈ పుస్తకం ఎందుకురా, ఇంకో పుస్తకం చదువు. పక్కవాడికి పనే ఉండదు. వేలు పెద్దది చేసి మన జీవితంలోకి దూర్చి మనని కెలకడం తప్ప వాడికి ఇంకో పని ఉండదు. కాబట్టి ముందు అన్ని తీసి పక్కన పడేయండి, పక్కన ఉన్నవాడిని తీసి పక్కన పడేయండి. అప్పుడు మనం ఒక్కడే మిగులుతాం. One is an army. మంచి పని చేయడానికి ఎప్పుడూ ఒక్కడే వస్తాడు. స్టేజ్ ఎక్కి మాట్లాడుతున్న ఒక్కడే, మీరు రేపు సైన్ చేయాలి కాంట్రాక్ట్ అన్నా ఒక్కరే, మీరు పద్మశ్రీ అవార్డు తీసుకోవాలన్నా ఒక్కడే, ఏ పనైనా సరే మీరు ఒక్కరే ఉంటారు.
చెడు పని చేయడానికి మాత్రం కంపెనీ కావాలి. సిగరెట్ ఎవడో ఒకడే తాగడు, అన్న వస్తావా పక్కకి? మందు తాగడానికి ఎవడో ఒక్కడే రాడు, చూస్తూ ఉంటాడు. సాయంత్రం థర్టీ సిక్స్టీ నైంటీ ఎవడున్నాడు ఇక్కడ చూసుకుందామని చూస్తూ ఉంటాడు. చాడీలు చెప్పాలంటే ఒక్కళ్ళే ఉండరు, పది మంది కావాలి మనకి కదా. మంచి పని చేయడానికి మీరు ఒక్కరే ఉంటారు.